Susmitha over action, Surekha surrender. అమ్మయ్య, బీసీ మహిళా మంత్రి పదవి సేఫ్. క్షమించిన సీఎం, సద్దుమణిగిన వివాదం. చేసిందంతా చేసి బీసీ కార్డు ప్రయోగించారు. తిట్టిందంతా తిట్టి కాళ్ళబేరానికి వచ్చారు. ఉన్న పదవి ఊడుతుందని భయపడ్డారు. సీఎం అని చూడకుండా నోటుకొచ్చింది మాట్లాడేశారు. ఏమన్నా అంటే మా కాంగ్రెస్లో అంతే అని సర్ది చెప్పుకున్నారు. చివరకు సీఎం రేవంత్ క్షమించి వదిలేయడంతో సురేఖ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నది. కానీ అంతకు ముందు ఆమెకు మీనాక్షి ఓవైపు, మహేష్ మరోవైపు మంచిగా అక్షింతలు వేసి వదిలేశారు. ఇలా ఆమెను క్షమించి వారించి వదిలేయడం ఇది రెండోసారి. ఇక క్షమించడాలు లేవు, అంతే. ఈ విషయాన్ని కరాఖండిగా చెప్పేశారు. మురళి మధ్యవర్తిత్వం, బతిమాలడం కూడా కలిసి వచ్చింది. మొత్తానికి సురేఖ పదవి సేఫ్ అయ్యింది. బీసీ మహిళ కావడము ఆమెకు కలిసి వచ్చింది. మరోసారి ఇలాంటి బెదిరింపు రాజకీయాలు చేస్తే మాత్రం సహించేది లేదని అధిష్టానం గట్టిగానే అరుచుకొని వదిలేసింది. పాపం సురేఖ ముఖం కత్తిఘాటుకు నెత్తిటి చుక్క లేదు అన్నట్టుగా మాడిపోయి కనిపించింది. నీళ్లు నములుతూ బిత్తర చూపులు చూస్తూ ప్రెస్తో పొడి పొడిగా మాట్లాడి బ్రతుకు జీవుడా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ ఘటనతో అందరికీ ఓ వార్నింగ్ వెళ్ళినట్టయింది. స్వేచ్ఛా పరిధి ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా ప్రవర్తించినా ఇక ఊరుకునేదే లేదనే విధంగా అధిష్టానం సురేఖ ఉదంతం ద్వారా ఓ హెచ్చరిక సంకేతం అయితే పంపింది.